హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈ వీడియో ఏంటంటే ఇక్కడే బోడుప్పల్లో ఉన్నటువంటి బంగారు మైసమ్మ గుడి మాకు దగ్గర ఉంది. స్వయంభూ అమ్మవారు చాలా చక్కగా హైమ వల్ల నాకు ఈ ఒడిబియ్యం అనే కార్యక్రమంలో పాల్గొనే అటువంటి అవకాశం వచ్చింది. మంచిగా అనిపించింది. ఈ దాదాపు ఒక వంద మంది ఉన్నట్టున్నారు గ్రూప్లో. కాకపోతే వాటిని ఒక నాలుగు గ్రూపులుగా విభజించారు. శైవ శక్తి గ్రూపా నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ మొత్తానికైతే ఇది ఒక మహిళా గ్రూప్ అండి. అమ్మవారికి ఓడిబియ్యం పోసేటువంటి సందర్భం, అంటే ప్రతి నెల అమ్మవారికి ఓడిబియ్యం సామూహికంగా సమర్పించడం జరుగుతుంది. తెలంగాణలో ఓడిబియ్యం అనే సాంప్రదాయం ఉంది కాబట్టి అమ్మవారికి చక్కగా మన అమ్మ మన ఓడిబియ్యం మన సారి అని చెప్పి చక్కగా నిర్వర్తిస్తున్నారు నిర్వహిస్తున్నారు. ఇది నాకు చాలా సంతోషంగా అనిపించింది. నేను హైమాతో చెప్పాను, హైమా నేను కూడా ఇందులో జాయిన్ అవుతాను, నన్ను చేర్చుకో. ఎందుకంటే నేను ఎప్పుడూ ఒడిబియ్యం అయితే నేను ఏ అమ్మవారి టెంపుల్కి వెళ్ళినా కూడా దాదాపు గత ఇరవై సం ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది నేను ఇలా ఇది మొదలుపెట్టేసి అమ్మవారికి ఒడిబియ్యం తీసుకెళ్ళడం అనేది. ఇంకా ఈ రకంగా ఇక్కడ ఈ సమూహంలో జాయిన్ అయితే శ్రీ శైవ క్షేత్ర వనితా శక్తి, ఓకే, ఇది ఈ సంస్థ. ఇందులో సామూహికంగా అందరము ఒడిబియ్యము అనేది సమర్పించుకోవడం జరుగుతుంది. ఒక నాలుగు గ్రూపులుగా విభజించి ప్రతి నెల ఇద్దరు ముగ్గురు పోసేటట్టుగా ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఇంకా కొంచెం డెవలప్ చేయాల్సింది ఉంది. ఇది అయితే నాకు అంటే నేను ఈసారి ఫస్ట్ టైం నేను జాయిన్ అవ్వడము. Last time last month start అయినట్టుంది, నేను ఈ మంత్ వెళ్ళాను. మంచిగా అనిపించింది. విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాసంలో జరిగినటువంటి ఈ ఓడిబియ్యం కార్యక్రమం నేను జాయిన్ అయింది. అందరం కలిసి చక్కగా ఎవరికి తోచింది వాళ్ళు తీసుకెళ్ళాము. ఈరోజు మాత్రం ఈ కమిటీ అడ్మిన్స్ ఇప్పుడు ఇంకొక నెల కూడా వాళ్ళదే ఉంటుంది. ఆ తర్వాత మిగతా కమిటీ మెంబర్స్ అందరికీ డ్రా సిస్టమ్ ప్రకారం ఎవరికైతే ఆ డ్రాలో వస్తుందో వాళ్ళు ఓడిబియ్యం పోసే విధంగా ఏర్పాటు చేస్తారు. ఇంకా వడిబియ్యం అనేది మన తెలంగాణలో ఏ రకంగా తీసుకెళ్తామో, అందులో ఏమేమి ఉంటాయి అనేది మనందరికీ తెలుసు. నేను కూడా ఇప్పుడే కాబట్టి నాకు ఇంకా అంటే ఈ సమూహంగా పోయడం అనేది నేను ఇప్పుడే చూశాను కాబట్టి ఇంకా సరిగ్గా క్లియర్గా తెలియదు. తెలిసినంత వరకైతే బియ్యము, కొడుకలు, కనుమలు, పోకలు, ఖర్జూర పళ్ళు, తమలపాకులు, పువ్వులు, గాజులు, చీర అనేది ఇంకా ఎవరి ఇష్టానుసారం అనుకుంటా. నేనైతే తీసుకెళ్తా ప్రతి సంవత్సరం అమ్మవారికి, ఎక్కడికి వెళ్ళినా అమ్మవారికి సారీ చీర తీసుకెళ్తాను. అలాగే ప్రతి శరన్నవరాత్రులలో కూడా ప్రతి సంవత్సరం నేను అమ్మవారికి ఒడి బియ్యం పోస్తా. ఈసారి మైసమ్మ, బంగారు మైసమ్మకు పోయాలనుకుంటున్నాను. మంచిగా అనిపించిందండి, చాలా సంతోషం అనిపించింది. గలం విప్పి మహిళా మనులందరూ చక్కగా కీర్తనలు, భజనలు, పాటలు పాడడము, అయ్యగారులు కూడా బాగా సపోర్ట్ చేశారు. మంచిగా అనిపించింది. వాళ్ళకు కూడా ఈ ఇంతమంది మహిళా మనుల్ని చూసేసరికి అయ్యగారులకు కూడా చాలా చాలా సంతోషం కలిగింది. టెంపుల్ కూడా చాలా విశాలంగా ఉంది. మరి నెక్స్ట్ టైం ఇంకెక్కడ ఏ ఊ ఏ గుడి అవుతుంది అనేది తెలియదు. లోకల్లో ప్రస్తుతానికైతే లోకల్ హైదరాబాద్లో ఉన్నటువంటి గుళ్ళు. ఆ తర్వాత మరి ఇంకా ఎక్కడెక్కడ అనేది ఇంకా నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. చాలా బాగుందండి, మంచిగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. హైమకు చిరు సత్కారం చేశారు విజయలక్ష్మి గారు. అంటే ఆవిడే ఈసారి ఒడి బియ్యం పోస్తుంది. నాకు కొత్త కాబట్టి అందరి పేర్లు కూడా నాకు సక్రమంగా ఏమీ తెలియదు, పరిచయం చేసుకునే అంత అవకాశం కూడా కాలేదు. అంటే ఆ టైము హడావుడి అలా ఉంది, మనం అనుకుంది అక్కడికి వెళ్ళిన తర్వాత అవ్వదు. కానీ లలిత పారాయణం చేసాం, మణిద్వీప వర్ణన, బ్రహ్మమురారి, ఇలా అన్ని పాటలు నేను నా కోడలు మా సీతమ్మ కలిసి ఒక మంచి పాట కూడా మేము గలం విప్పి హాయిగా ఆలపించాము. అంటే అమ్మాయికి అలవాటు, చక్కగా పాడుతుంది. కానీ నేను ఈ పది మందిలో పాడడం అనేది చాలా తక్కువ. కానీ గుంపులో గోవింద అంటూ నేను కూడా పాడేశాను. పర్వాలేదు, పెద్ద గాన కోకిలం కాకున్నా పాడాంలే అన్నట్టుగా. అందరు చూసిన ఫం అక్కడికి గుడికి వచ్చిన ప్రతి ఒక్క మహిళా మనులో ఆ అమ్మవారు కనిపించారు. చక్కటి శుభప్రదమైనటువంటి వస్త్ర అలంకరణలో అందరూ అమ్మవారిలాగానే అనిపించారు. ఆ అమ్మవారికి కూడా ఈ మహిళా మనుల్ని చూసి సంతోషం అనిపించిందని అనుకుంటున్నాను నేను. ఆ అమ్మవారి దయ వల్ల అందరికీ నిండుగా పసుపు కుంకాలు, అష్టైశ్వర్యాలు కలగాలని, కలుగుతాయని ఆశిస్తూ అమ్మను వేడుకుంటూ ఇలాగే ఇంకా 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 కొంతమంది ఇందులో జాయిన్ అయ్యి ఇంతకు పదింతలయ్యి అమ్మవారికి ఓడి బియ్యము సారే సమర్పించుకోవాలని సంకల్పం చేస్తూ అందరికీ మరొక్కసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు అందజేసుకుంటున్నాను. అలాగే హైమకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను, ఎందుకంటే ఇంత మంచి అవకాశం కల్పించినందుకు. మంచిగా అనిపించింది. నిండుగా ప్రతి ఒక్కరూ కూడా వచ్చారు. అక్కడ రిసీవింగ్ కూడా అందరూ అంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉండడం అనేది మంచిగా అనిపించింది.
అయ్యగారులు కూడా చాలా సంతోషపడ్డారు, మంచిగా చెప్పారు. ఇంకా చాలా విషయాలు తెలియని విషయాలు కూడా ఎన్నో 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 రకాలుగా చెప్పారు. మంచిగా నిండుగా ప్రతి వారిని చూస్తే కూడా నిండుగా కనిపించారు. కలకలలాడుతూ సుమంగళి స్త్రీలందరూ కూడా కలకలలాడుతూ లక్షణంగా ఎంతో వైభవంగా కనిపించారు అమ్మవారికి. అంటే ఇప్పుడు మనం ఈ వడిబియ్యం అనగానే ఓ ఆర్భాటంగా ఓ హడావుడిగా అంటూ అంటే భయపడే విధంగా, అంటే ఇప్పుడు కొంతమందికి పెట్టుకునే స్థితి ఉంటుంది, ఉండదు కదా. అలాంటి వాళ్ళు కూడా భయపడక్కర్లేకుండా ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించుకోవచ్చు. ఇంత అంత అంటూ ఏం లేదు, ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు. అందులో మనము పెట్టేది ఏమి ఉండదు అమ్మకి, ఆమె పిలిపించుకుంటుంది, ఆమె రప్పించుకుంటుంది. అసలు నిన్న నేను వెళ్ళే పరిస్థితిలో కూడా లేదు, నాకు ఓపిక కూడా అనిపించలేదు. అయినా కూడా చక్కగా వెళ్ళాము. మాకు వాకబుల్ డిస్టెన్సే ఉంది టెంపుల్, చాలా బాగుంది. అలా అది ఏదైనా కూడా మనది కాదు, మనం అనుకుంటే జరగదు ఏది కానీ, అమ్మవారు సంకల్పం చేసుకుంటేనే జరుగుతుంది. ఆ అమ్మవారి దయ వల్లనే అంతవరకైనా వెళ్ళగలిగాము, సంతోషంగా సమర్పించుకోగలిగాము. చూడండి ఎలా ఇస్తారు ఏంటిది అనేది కూడా ఇలా చూస్తుంటే కూడా అర్థమైపోతుంది మనం అమ్మకి ఏమేమి సమర్పించుకోవచ్చు అనేది. అందరికీ మన తెలంగాణ సైడ్లో ఓడిబియ్యం అనేది మనకు ఖచ్చితంగా తెలుసు కాబట్టి, ప్రతి ఒక్కరికి తెలిసిందే కాబట్టి దీనిలో పెద్దగా ఆలోచించాల్సింది ఏముండదు. ఎవరి శక్తి మేరకు వాళ్ళు సమర్పించుకోవచ్చు, సంతోషంగా సమర్పించుకోవచ్చు. ఈసారి నేను శరన్నవరాత్రులలో కూడా నేను ప్రతి సంవత్సరం ఓడిబియ్యం అమ్మవారికి సమర్పించుకుంటాను కాబట్టి ఈసారి బంగారు మైసమ్మ టెంపుల్కి వెళ్తాను. దగ్గర ఉంది, అమ్మవారిని మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే విధంగా అనిపించింది నాకు. ఇంకొకటి ఏంటంటే పంతులు గారు చెప్పారేంటంటే, ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి మీ మనసులో ఉన్నటువంటి కోరిక చెప్పుకొని ఒక కొబ్బరికాయ కొట్టి తనకు తన దగ్గర సమర్ప అంటే మనస్ఫూర్తిగా కోరుకుంటే కనుక తప్పకుండా నెరవేరుతుందని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఇంకా అందరూ రావచ్చు, వచ్చి మీ మనసులోని కోరికల్ని విన్నవించుకుంటే మీకు ఆ అమ్మవారు తప్పకుండా శుభాశీస్సులను అందజేస్తుంది, మీ కోరికలను నెరవేరుస్తుంది, మీ అభిష్టాలన్నీ ఫలిస్తాయి. అంటే మీ అంటే మనందరి మనందరి అభిష్టాలు ఫలిస్తాయి. అలాగే విశాలంగా ఉంది మండపం కూడా, చాలా విశాలంగా ఉంది. ఎంతమంది వచ్చినా కూడా, మేము నిన్న వంద మంది వరకు అయ్యాము. అంతమంది కూర్చోవడానికి అక్కడ అంటే కొంతమంది కింద కూర్చోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చాలా స్టూల్స్ ఉన్నాయి, చైర్స్ కూడా ఉన్నాయి. ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు ఎలాంటి పెద్దవాళ్ళైనా కూడా కూర్చొని పూజ చేసుకునే విధంగా ఉంది. నాకు అదే భయం వేసింది, కింద కూర్చోలేను కదా అంతసేపు లలితా పారాయణం అంటే. దాదాపు లలిత మన మన ద్వీపవర్ణన ఇంకా అవి ఇవి వేసి ముప్పావు గంట వరకు అయినా అవుతుంది కదా అనుకున్నా. కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా స్టూల్స్ ఉన్నాయి, కుర్చీలు ఉన్నాయి.
అందుకని ఏం ఇబ్బంది పడొద్దు, అందరూ రావచ్చు, చక్కగా అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవచ్చు, మీ మనసులో ఉన్నటువంటి కోరికలను కోరుకోవచ్చు, అవన్నీ నెరవేరుతాయి. అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఈ సమూహంలో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే తెలియజేయండి అందరికీ. నా వీడియో ఏదో పెద్ద వైరల్ అవ్వాలని కాదు, కానీ ఇలా అమ్మవారి మహిమల్ని మనం నలుగురికి చెప్పుకుంటూ పోతే ఇంకా ఇంకా మనకు ఆ అమ్మవారి శక్తి వృద్ధి అవ్వడము, మనకు మన మహిళా మనులకి శక్తి సామర్థ్యాలు పెరగడం, ధైర్యం అనేది పెరగడం జరుగుతుంది. మన అభిష్టాలన్నీ కూడా ఫలిస్తాయి. మనకు ఏం కావాలి, పసుపు కుంకుమలు ఇచ్చే ఆ మహా మహాగౌరి, మహాదుర్గ, ఆ మైసమ్మ తల్లి మహిషాసురమర్దిని ఇంకా మనకు కావాల్సినవన్నీ అందజేస్తుంది. ఆమె తెలుసు మనకేం కావాలో. ఆమె మనల్ని కన్న తల్లి, మనమందరం ఆమె బిడ్డలం కాబట్టి మనకేం కావాలో ఆ అమ్మకు తెలుసు కాబట్టి అవన్నీ ఇస్తుంది. మనం చూడు, అమ్మ దగ్గర మనం ఇది కావాలి ఆకలి అని అడుగుతామా? అమ్మనే మనకి మన ఆకలిని గుర్తెరిగి మనకు అన్నం పెడుతుంది. కాబట్టి ఈ అమ్మ కూడా మనల్ని గుర్తెరిగి మనకు కావాల్సినవన్నీ సమకూర్చి మనల్ని సంతోషపెడుతుంది. కాబట్టి అందరూ అమ్మని నమ్ముకుందాం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. కాబట్టి జై బోలో మైసమ్మ తల్లికి, బంగారు మైసమ్మ తల్లికి జై.